మేయర్ గుండు సుధారాణి ఒంటరిగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. మేయర్ సుధారాణి రాకను వ్యతిరేకిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ గుండేటి నరేంద్ర కుమార్ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయనతో పాటు ఇతర కార్పొరేటర్లు పోషాల పద్మ, చింతాకుల అనిల్, సురేష్ జోషి, వాస్కుల బాబు, పార్టీ నాయకులు కోడం శివకృష్ణ, గోరంట్ల రాజు, కేడల పద్మ, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో గుండేటి నరేందర్ మాట్లాడుతూ వరంగల్ తూర్పు ఎమ్మెల్యే కొండా సురేఖను కాదని నగర మేయర్ గుండు సుధారాణి కాంగ్రెస్ పార్టీలో చేరారు.
ప్రోత్సాహంతో పోయినా మీరే అన్నారు కదా ఇందాక.
ప్రయత్నం చేసిందనే మనం విన్నాం పేపర్లలో, కరెక్టే మీరు అనేది.
అదే మేము అభివృద్ధి చేద్దామని అనుకున్నా కానీ ఎమ్మెల్యే గారు పాత కార్పొరేటర్ చేయనీయలేని అంటుంది.
అయితే ఈ పార్టీ ఆ పార్టీలే చేయక వసూలు కార్యక్రమం పెట్టింది.
ఎంతో అభివృద్ధి చేద్దామని వచ్చినా కార్పొరేటర్ సహకరించాలి, ఎమ్మెల్యే సహకరించాలి, వాళ్ళు వాళ్ళ డివిజన్కి అభివృద్ధి పనులు చెక్ చేద్దామని పోతే కూడా ఆ కార్పొరేటర్ రాలేనంటుంది.
అయితే మనం కూడా వాస్తవం వాస్తవ పరిస్థితి ఏంటంటే ఆమె ఏదో అభివృద్ధి చేయడానికి అన్నాను ఒక్కటే
ఇన్ని రోజులు ఒకే పార్టీలో ఉన్నారు కదా అప్పుడు.
ఈరోజు మధ్యాహ్నమే trs పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఆమె ఒక్కగానే ఒంటరి మహిళలాగా ఒంటరి మేయర్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది. ఆ సందర్భాన్ని మేమందరం ముక్త కంఠంతో, సహచర కార్పొరేటర్ అందరం ముక్త కంఠంతో తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం ఆమె రాకను. ఆమెను ఆహ్వానించట్లేదు, ఆమెను నిరాకరిస్తూ ఉన్నాం మేము. కారణం ఏంటంటే ఆమె ఒకవేళ నిజంగా రావాలంటే మా తూర్పు ఎమ్మెల్యే మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, అదేవిధంగా కొండా మురళి గారిని సంప్రదించి ఒప్పించి మెప్పించి రావాల్సిన అవసరం ఉన్నది. ఇంకనూ రావాలన్నట్టయితే, ఇంకేదన్నా అధిష్టానం దృష్టి నుంచి రావాలన్నట్టయితే నిన్నగాక నిన్న ఒక బ్రహ్మాండమైన సమావేశం జరిగింది మన వరంగల్లోనే. కనీసం ఆ సమావేశంలో అయినా ఎవరైనా పట్టుకొని వచ్చి ఏ దొడ్డిదారినైనా వచ్చి ఆ స్టేజ్ మీద ఎక్కించి వాళ్ళతో కండువ కప్పుకోవాల్సి ఉండే. అటువంటి సందర్భాన్ని కూడా ఆమె ఉపయోగించుకోకుండా ఒక దొడ్డిదారిన గాంధీ భవన్కి పోయి ఆమె జాయిన్ అయిన సందర్భం మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీకు తెలుసు, ఆమె ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిరాకరించి రావడానికి, వాళ్ళు పిలవడానికి నిరాకరించిండ్రు. ఒంటరి అయిపోయి దిక్కుతోచని స్థితి లోపల ఆమె పోయి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది అభ్యంతరకరమని తెలియజేస్తూ ఉన్నాం. మా వరంగల్ కొండా దంపతులకు ఏదైతున్నదో వారి ద్వారా వారికి పార్టీకి కూడా మేము విన్నవించేది ఏంటంటే, ఆమె ఒక చెల్లని రూపాయి ఇప్పుడు ఆమె వెనక ఎవరు లేరు. కనీసం ఒక కార్పొరేటర్ పోయినా ఒక పది ఇరవై మంది వాళ్ళు ఎంబడిపోయే కార్యకర్తలు పోయి జాయిన్ అవుతారు. మొన్న మా కార్పొరేటర్ ఒంటరిగా పోయి కూడా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే మీరేనా ఉన్నది, మీకు మేము పనిచేయలేదా, మమ్మల్ని ఎందుకు తీసుకుపోవద్దు అనేది మాకు నిలదీసి అడిగిర్రు ప్రతి ఒక్క కార్పొరేటర్ మా ఏరియాలలో. కానీ ఆమెను అడిగిన వాళ్ళు ఒక్కరు లేరు. ఆమె నెత్తి మీద రూపాయి చాలా బాధాకరమైన విషయం అని మేము చెప్తా ఉన్నాం. ఆమెను ఇప్పటికైనా ఈ సమావేశం ద్వారా మా అందరి కార్పొరేటర్లు ముక్త కంఠంతో కొండా మురళి దంపతులను కోరేది ఏంటంటే, ఆమెను ఇప్పటికైనా ఆమెను తీసుకోవద్దు. ఒకళ్ళు తీసుకున్నా కూడా ఆమె యొక్క పర్ఫార్మెన్స్ పనితీరు ఏదైతున్నదో వరంగల్ నగర ప్రజలందరూ చర్చించుకుంటా ఉన్నారు. ఐదు వేల రూపాయలను వదులుతలేదు, పూర్తి అవినీతిమయం అయిపోయింది. ఆఫీసర్లను ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తీసుకొచ్చుకొని ఎన్నో పైసలు వస్తాయని చాలా సిగ్గిడిచి ఎవరి పడితే వాళ్ళు ఐదు వేల రూపాయల దగ్గర నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఎట్లా పైసలు వస్తాయని చెప్పేసుకొని.